పనితీరుకే పట్టం కడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఫోటో ఉంటే చాలు అంటే అంటారు కదా, ఏదో డైలాగ్ ఉంది, సినిమా డైలాగ్, కట్అవుట్ చాలు కంటెంట్ అవసరం లేదని. ఇప్పుడు అభ్యర్థిలో కంటెంట్ ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి కట్అవుట్తో గెలవాలి అని చూస్తున్నారు, గెలిపించుకోవాలనుకుంటున్నారు అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి గారు. చాలా చోట్ల కనీసం ఎవరో తెలియని అభ్యర్థులను తీసుకొచ్చి పెడుతున్నారు అనేది ఒక రకంగా ఆ పార్టీ నాయకులే గుసగుసలు చేసుకుంటున్నారు. ఎప్పటి నుంచో సీట్ ఆశించిన వాళ్ళని పక్కన పెడుతున్నారు, ఆర్థికంగా బలం ఉన్న వాళ్ళని కూడా వదులుకుంటున్నారని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వదులుకున్నారు, పార్థసారథిని వదులుకున్నారు, వసంత కృష్ణ ప్రసాద్ని వదులుకున్నారు. ఇలాగ చెప్పుకుంటా పోతే దాదాపు ఇప్పుడు పదకొండు మంది, మొత్తం పన్నెండు మంది బయటికి వెళ్ళిన వాళ్ళు మన గుమ్మనూరు జయరాంతో కలిపి. సో వీళ్ళందరూ ఆర్థికంగా కాస్తంత స్తోమత ఉన్న వాళ్ళు, అదే నేపథ్యంలో సీనియర్లు కూడా. అలాంటి వాళ్ళని కాదనుకుని కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏంటి అంటే గతంలో కూడా అలాగే తెలుగుదేశం పార్టీ కూడా మన దాదాపు ఇరవై నాలుగు మంది కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చింది ఆ తొంభై నాలుగు మందిలో. అలాగే గతంలో కూడా కొత్త కొత్తగా ఎంపీలను తీసుకొచ్చి కూర్చోబెట్టారు, ఎమ్మెల్యేలు చేశారు కొత్త వారిని జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే కొత్త వాళ్ళని తీసుకురావడంతో పార్టీకి పెద్ద థ్రెట్ ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు మాట వింటారు, ఇలాగా వ్యతిరేక బావుటాలు ఎగరవేయడం, రోడ్డు మీదకి ఎక్కి నిరసనలు తెలియజేయడం ఇలాంటి ఉండవు అనేది. కాకపోతే అది కూడా జరిగింది ఆల్రెడీ. ఉండవల్లి శ్రీదేవి ఎవరు కొత్త క్యాండిడేటే కదా, ఆమె గెలిచారు. ఏమైంది? ఆమెకు తర్వాత సీట్ రాదని తెలిసి ఆమె ఒక్కసారిగా మొత్తం మొన్న ఏంటి ఎమ్మెల్సీ ఎంపీ ఎమ్మెల్యే కోటా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ఓటు వ్యతిరేకంగా వేయడం, ఆమె సస్పెన్షన్కి గురవడం, ఆమె మీద వేటు పడడం, ఇవన్నీ జరిగింది కదా. ఆమె కూడా కొత్త ఎమ్మెల్యే కదా. సో ఇలా ఒక్కొక్కసారి జరగచ్చు, ఏం చేస్తాం తప్పదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అంచనాలు తొంభై శాతం కరెక్ట్ అవుతాయి, ఒక పది శాతం ఫెయిల్ అవుతాయని ఆ పార్టీ నాయకుల నమ్మకం. కొంతమంది అయితే లేదు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనుకుంటారు వేరే అభిమానులు, అది వేరే విషయం. కాకపోతే జెన్యున్గా మాట్లాడుకుంటే ఒక్కొక్కసారి ఒక పది శాతం అయితే పప్పులో కాలేస్తుంటారు. దానికి ఎగ్జాంపులే ఉండవల్లి శ్రీదేవి. సో ఇప్పుడు ఈసారి కూడా ఎక్కువ కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వడం, అలాగే ఫ్యాన్ వేవ్ ఎంత ఉందో తెలుసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారి కట్అవుట్ ఉంటే చాలు ఏ నియోజకవర్గంలోనే ఏ అభ్యర్థి అయినా సరే ఫ్యాన్ గుర్తు చూసి ఓటేస్తారా లేదా, ఒక రకంగా తనను తాను పరీక్షించుకుంటున్నారు, లేదంటే అభ్యర్థులకి పరీక్ష పెడుతున్నారు. ఏది ఏమైనా పనితీరుకే పట్టం కడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పనితీరు సక్రమంగా లేని వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని పెడుతున్నారు. Jagan ఖచ్చితంగా ఈసారి Jagan ఫోటోతో గెలుపు ఖాయమనే ధీమా కూడా వ్యక్తం చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.